Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, సరేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో ఈ మధ్యకాలంలో కూడా చాలామందికి రీయూనియన్ అనేది జరిగింది, నాకు కాల్ చేసి కూడా చెప్పారు. సో వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ అండి. సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏ రెమెడీ చేసినా కూడా, సరేనా? సో మేనిఫెస్టేషన్ కూడా అంతే. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, బ్లాక్ మ్యాజిక్, నరదృష్టి, నరఘోష, ఓకేనా? సో చేతబడి, సో విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, విదేశీ ప్రయాణము, భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను, ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, ఓకేనా? సో ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే నాతో నా కాల్ కానీ లేకుంటే వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ పెట్టిన తర్వాతనే నాకు అమౌంట్ పే చేయాలి, సరేనా? సో ముందే అమౌంట్ పే చేయొద్దు. సో నా కాల్ కానీ లేదంటే వాట్సాప్లో ఏదైనా టెక్స్ట్ మెసేజ్, అంటే మీరు చాటింగ్ చేస్తుంటారు కదా పర్సనల్ రీడింగ్ కోసం, సో అలా కాల్ కానీ మెసేజ్ కానీ చేసిన తర్వాతనే నాకు అమౌంట్ పే చేయండి, సరేనా? ముందే అమౌంట్ పే చేయొద్దు ఎవరు కూడా, సరే. So let's get into our tarot reading. ఈరోజు మనం ఏంజిల్ కార్డ్స్తో చూద్దాం ఫస్ట్. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేను మిమ్మ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా, అసలు వారి నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఓకేనా? సో ఇది టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. ఇది ఎవరికి రిజనేట్ అవుతే వాళ్ళు తీసుకోండి. సో మీ మనసులో ఉండే వ్యక్తి, మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ ఏంటి, so what is their next action, so మనం చూద్దాం, సరేనా? Success, very good. Get more information, wait, okay. ఇంకా టూ కార్డ్స్ తీసుకుందాం. It's up to you.
Unlikely. Okay, very good. So ఇక్కడ అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి డెఫినెట్గా. ఓకేనా? క్లియర్గా చెప్పాలంటే మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Okay, so wait, get more information, success, it's up to you, unlikely. ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఎందుకంటే ఇందులో సక్సెస్ కార్డ్ అనేది వచ్చింది. ఖచ్చితంగా ఇవైతే చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ అండి. ఏదైనా సరే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని లైక్ చేస్తున్నారు, ఇందులో సక్సెస్ అయితే ఉంది. కాకపోతే ఈ పర్సన్ ఏంటంటే మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మీతో మాట్లాడట్లేదండి. ఓకేనా? సో అది కూడా కొంతమంది వ్యూవర్స్ అనుకుంటున్నారు. సో మరి వీళ్ళకి ఇష్టం ఉంటే ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా, ఈ పర్సన్ మాట్లాడచ్చు కదా అని చెప్పేసి కొంతమంది వ్యూవర్స్ అనుకుంటారు కదా. సో మీరు వెయిట్ చేయండి, చూడండి వెయిట్ కార్డ్ వచ్చింది. సరే, ఖచ్చితంగా ఈ ఇవైతే చాలా పాజిటివ్ కార్డ్స్ అండి. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. సో దానిలో ఎటువంటి ఒక అనుమానము సందేహము అనేది లేదు. ఓకేనా? సో ఎటువంటి ఒక ఏంటి డౌట్ అంటారు, డౌట్ అంటాం కదా, ఎటువంటి డౌట్ అనేది లేదు, ఎటువంటి అనుమానం కానీ హెసిటేషన్ కానీ ఏది లేదు. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. కాకపోతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇన్ఫో గ్యాదర్ చేయాలి, ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి, వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కూడా, అంటే మీ ఫీలి వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. వాళ్ళకి ఇంకా డీప్ ఫీలింగ్స్ ఉండొచ్చు మీ పట్ల, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చే చేయకపోయి ఉండవచ్చు. ఎందుకంటే ఏదైనా షై ఫీలింగ్ అయి ఉండొచ్చు, ఏదైనా భయం అయి ఉండొచ్చు. ఓకేనా? అందరూ ఒకేలా ఉన్నారు కదా, ఎందుకంటే భయాలు ఉండొచ్చు, లేదంటే షై అవ్వచ్చు, లేదంటే సొసైటీలో మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండొచ్చు, లేదంటే కొంతమందికి ఏంటంటే ఈగో ఉంటుంది అన్నమాట. సో నాకేం తక్కువ, నేను ఎందుకు ఎక్స్ప్రెస్ చేయాలి, తనే ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా అని ఒక ఈగో అయి ఉండొచ్చు, షై ఫీలింగ్ అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా మ్యాటర్ లవ్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఓకేనా? సో ఎందుకంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, వాళ్ళకి వాళ్ళకి ఎవరైనా అదర్ పర్సన్ ఉన్నారా, అంటే ఎవరైనా థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఉందా, థర్డ్ పార్టీ అంటే ఏదైనా అవ్వచ్చు, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లవ్ ఇలాంటివి ఏదైనా ఉండొచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఫస్ట్ వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. సో మీరు వెయిట్ చేయాలి డెఫినెట్గా. సో ఈ పర్సన్ అయితే very very slow moving energy. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ అయితే చాలా స్లో మూవింగ్ ఎనర్జీ, ఫాస్ట్గా వచ్చి మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేయరు వీళ్ళు. ఓకేనా? మీరు పేషెంట్గా వెయిట్ చేయాల్సిందే మీరు ఖచ్చితంగా. వీళ్ళైతే అంత తొందరగా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదు, చాలా స్లో మూవింగ్ పర్సన్ వీళ్ళు. వీళ్ళు వచ్చేసి ఎక్కువగా కుంభరాశి, మీనరాశి, మకర రాశి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. సో ఈ పర్సన్కి కొంచెం ఏంటంటే టైం అనేది పడుతుందని అయితే డెఫినెట్గా కనబడుతుంది. డెఫినెట్గా మీకు మంచి రోజులు వస్తాయి, సరేనా? సో అది సో మనం టారో కార్డ్స్తో కూడా మనం క్లారిఫై చేద్దాం, సరేనా?
So spiritual spirits and angels spirits and angels మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళని ప్రేమిస్తున్నారా లేదా, వీళ్ళని నమ్మచ్చా లేదా, వీళ్ళ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం చూద్దాం, సరేనా? ఓకే, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, please give me accurate guidance spirits and angels. So the Fool card, very good. The Chariot, Ace of Wands, the Hermit card, the Hierophant. Okay, ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను నేను. సో ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి. డెఫ్ చూడండి ఫూల్ కార్డ్, ఒక లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీ గురించి రిస్క్ తీసుకోవాలి, ఏదైతే అది అయింది. సో ఏజ్ గ్యాప్ అవ్వనివ్వండి, కల్చర్ ఏదైనా అవ్వనివ్వండి, క్యాస్ట్ అవ్వనివ్వండి, కానీ ఈ కనెక్షన్లో రిస్క్ తీసుకోవాలని సిద్ధమయ్యారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే ట్రావెల్ చేసి డెఫినెట్గా మీ దగ్గరికి రావాలి. చూడండి కార్డ్స్ ఎంత పాజిటివ్గా వచ్చాయి. చారియట్ కార్డ్ మీ దగ్గరికి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, రిస్క్ తీసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీతో ఒక new beginning, new start, new life, new love start చేయాలనుకుంటున్నారు, ఓకేనా? సో ప్లస్ అది కాకుండా మంచి రోజుల గురించి వెయిట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ టైం కాదు కాదు ఇది ఒక గుడ్ లక్ మూమెంట్ రాబోతుంది, మీకు మంచి రోజులు రాబోతున్నాయి. వాళ్ళు డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు, ఓకేనా? సరే చూద్దాం ఇంకా. అంటే ఇది ఏంటంటే ఎవరైనా కావచ్చు, lover, wife and husband, crush, ఓకేనా? Crush, lover, wife and husband, wife, extra marital relationship ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ మనకు కులమత భేదాలు లేవు, ఓకేనా? So let us see. So మీ మనసులో ఉండే వ్యక్తి అసలు మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, అసలు వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం ఇప్పుడు చూస్తున్నాం, సరేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కన్యా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వీళ్ళు చాలా వరకు తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు చాలా వరకు పూజలు, ఎక్కువగా డివైన్ని నమ్ముతారు, యూనివర్స్ని నమ్ముతారు, టెంపుల్స్కి వెళ్ళడము, భక్తి, పూజలు, అలా పూజలు చాలా చాలా ఉంటాయి. ఇలా అలా అలాంటి పర్సన్ చాలా వరకు స్పిరిచువల్లో ఉంటారు. ఈ పర్సన్ ఏంటంటే ఒక మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఏరోబిక్స్, జిమ్, ఓకేనా? సో చాలా వరకు డివోషనల్ పర్సన్ అనమాట. వీళ్ళు వీళ్ళు మీకంటే చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మీకన్నా లేదంటే మీరన్నా వాళ్ళకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక four years or five years age difference ఉండొచ్చు. ఆ ఏజ్ గ్యాప్ కూడా వన్ ఆఫ్ the reason అన్నమాట మీ ఇద్దరి సపరేషన్కి కానీ, ఇగ్నోర్ చేయడం కానీ. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో టూ are three years కంటే ఎక్కువ ఏజ్ గ్యాప్ ఉన్నా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు కదా, ఎవరు ఒప్పుకోవట్లేదు. సో ఆ రకంగా ఆ పర్సన్ అయితే ఏం యాక్షన్ తీసుకోవట్లేదు, అందుకనే అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. ఓకేనా? సో ప్రస్తుతానికైతే వీళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారు, కానీ వీళ్ళు మీ గురించి ఇన్ఫో గ్యాదర్ చేస్తున్నారు. మిగతా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ, మిగతా ఫ్రెండ్స్ని కానీ కొలీగ్స్ కానీ అడిసి అడిగి తెలుసుకుంటున్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒక డెసిషన్ ఏదైనా తీసుకోవాలంటే చాలా ఆలోచించే మనిషి వీళ్ళు. సో వీళ్ళు ఆలోచించే మనిషి, కానీ వీళ్ళు మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు, డెఫినెట్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఓకేనా? సో ఇంకా అంటే ఈ పర్సన్ అయితే మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, మీరు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ కార్డ్స్లో ఏదైతే ఉందో అదే చెప్తున్నాను నేను. సో ఇక్కడ ప్రూఫ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు. ఓకేనా? సో వీళ్ళు ఎక్కడ కానీ ఒక టంగ్ స్లిప్ అవ్వడం, నోరు జారరు, అస్సలు నోరు జారే మనిషి కాదు. సో ఒక చిన్న కన్వర్సేషన్తో స్టార్ట్ చేస్తారు వీళ్ళు, కమ్యూనికేషన్తో స్టార్ట్ చేస్తారు మెల్లిగా. సో మీతో మాట్లాడాలి, మీతో మనసు విప్పి మాట్లాడాలి, మీతో న్యూ బిగినింగ్ అయితే చాలా కోరుకుంటున్నారు. సో మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. డెఫినెట్గా ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. కాకపోతే ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. కొంచెం స్లో మూవింగ్ పర్సన్ అన్నమాట వీళ్ళు. ఓకేనా? సో డెఫినెట్గా ఏదో వీళ్ళ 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 మనసులో అయితే వీళ్ళు మీరు ఉన్నారు డెఫినెట్గా. సో ఇక్కడ నేను ఇంకా రాశుల పరంగా ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. సో రాశుల పరంగా వచ్చేసి కన్యా రాశి వాళ్ళు, మీన రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ వృషభ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. నెంబర్స్ వచ్చేసి number one, number seven, number twelve, number thirteen, number twenty nine, twenty eight, number five, number nine, number fifty four, fifty five and number thirty four, thirty nine ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. సో ఈ నెంబర్స్ ఏంటంటే ఇది మీది కానీ మీ పర్సన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు కలిసినటువంటి డే డేట్ అయినా అయి ఉండొచ్చు, ఏదైనా ఏదైనా అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరిది ఏజ్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? సో మీ పార్ట్నర్ మరియు మీ ఇద్దరిది ఏజ్ ఏజ్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి అది. సో మరి ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చెక్ చేసుకోండి. చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, చాలా పాజిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఓకేనా? So okay, thank you friends, all the best. At least ఈ ఎనర్జీస్ మీకు ఒక twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Thank you friends, all the best.